మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ప్రస్తుత రోజుల్లో వృద్ధాశ్రమాలు చాలా పెరిగిపోయాయి. ఎంత అంటే చెప్పలేము. పిల్లలు తల్లిదండ్రుల్ని తమ దగ్గర ఉంచుకోకుండా వృద్ధాశ్రమాలకి పంపించేస్తున్నారు. కావాల్సిన డబ్బులు ఇచ్చేస్తున్నారు, అక్కడే ఉండండి అంటున్నారు. కానీ తల్లిదండ్రులు మాత్రం మనం చచ్చేంత వరకు మనకి అండగా నిలబడుతూనే ఉంటారు. ప్రతి సమయంలోనూ, ప్రతి కష్టంలోనూ, విజయమైనా అది పరాజయమైనా ఆ తల్లిదండ్రుల అండదండలు, ఆ ప్రేమ మనకెప్పుడు ఉంటూనే ఉంటాయి. మనకేమైనా వాళ్ళు ఉన్నారు, మేమున్నాము అనే ధైర్యం తల్లిదండ్రులు ఇస్తారు అనడానికి ఇదొక నిదర్శనం. తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది చాలా చోట్ల మనం వింటూ ఉంటాం కదా, ఎందుకో కానీ తండ్రి వెనకపడ్డాడు అని చెప్పేసి అంటుంటారు. కానీ తండ్రి పడ్డ కష్టం ఎవరో చూడరు. ఈరోజు ఈ తండ్రిని చూస్తే మనకు అర్థమవుతుంది తండ్రి ప్రేమ ఇలా ఉంటుందా అని. నేను ఎవరి గురించి చెప్తున్నానో అసలు ఈ స్టోరీ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అతని పేరు గణేష్. తమిళనాడు కోయంబత్తూరులో ఉంటాడు. ఇతను ఒక టాక్సీ డ్రైవర్. ఇతనికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుక్కి ఆటిజం ప్రాబ్లం ఉంది. అలానే తనకి ట్రీట్మెంట్ చాలా అవసరం. ఇక ఈ తండ్రి బాధ అంతా ఇంత కాదు. తన బిడ్డకి మంచి చదువును అందించాలి, మంచి భవిష్యత్తునివ్వాలి, అలానే ప్రస్తుతం ఆయనకి మంచి ట్రీట్మెంట్ని అందించాలి. ఇదంతా సాధ్యం అవ్వాలి అంటే తనకి డబ్బు అవసరం ఎంతైనా ఉంది. ఎలా డబ్బు సంపాదించాలి, అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలి, ఎలా అనే బాధ ఆయనకి నిద్ర లేకుండా చేసింది. ఇదే సమయంలో ఆయన టాక్సీ నడుపుకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నంతలో తన బిడ్డని చక్కగా చూసుకుంటూ వస్తున్నాడు. ఇదే క్రమంలో కోయంబత్తూరులో టాక్సీలో వెళ్తూ ఉండగా అక్కడ ఒక హోటల్ వాళ్ళు ఒక చిన్నపాటి టాస్క్ పెట్టారు. బోచే ఫుడ్ ఎక్స్ప్రెస్ వాళ్ళు పెట్టిన టాస్క్ ఏంటి అంటే, అరగంటలో ఆరు బిర్యానీలు తింటే లక్ష రూపాయలు, అదే అరగంటలో నాలుగు బిర్యానీలు తింటే యాభై వేలు, అదే అరగంటలో మూడు బిర్యానీలు తింటే పాతిక వేలు ప్రైజ్ మనీ ఇస్తామని ఒక ఫుడ్ టాస్క్ అనేది పెట్టారు. ఇది చూసిన ఆ తండ్రి ఇక వెంటనే వెనక ముందు ఆలోచించలేదు. వెంటనే ఆ ఫుడ్ టాస్క్లో పార్టిసిపేట్ చేశారు. మనకు తెలుసు అరగంటలో అంత ఫుడ్ తినడం అంటే ఎంత ప్రాబ్లం, మనం ప్రాణం మీదకి తెచ్చుకున్నట్టే. అయినా సరే నాకేమైనా నా కొడుకుని కాపాడుకోవాలనే బాధ ఆ తండ్రి కళ్ళల్లోంచి కన్నీరు వస్తుంది. ఒక పక్క బరువెక్కిన తన గుండెల్ని అన్నిటినీ బాధల్ని పక్కన పెట్టి బిర్యానీ తినడం స్టార్ట్ చేశాడు. ఎట్టకేలకు అరగంటలో నాలుగు బిర్యానీలు తిని యాభై వేలు సంపాదించాడు. అతని బాధ అంతా కూడా ఆ యాభై వేలు చూడగానే పోయింది. ఎందుకంటే తన బిడ్డకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కాసంత డబ్బు సమకూరింది. ఇది కాదా తండ్రి ప్రేమ అంటే? తల్లి ప్రేమ మనకి ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. అమ్మ పెట్టే తిండిలో కావచ్చు, మనకి మంచి బట్టలు కొనివ్వడంలో కావచ్చు, మనల్ని చూసుకునే విధానంలో కావచ్చు, మనకి ప్రతి విషయంలో కూడా అమ్మ ప్రేమను మనం చూస్తూనే ఉంటాం. కానీ తండ్రి ప్రేమని, తండ్రి ప్రేమ ఎలా ఉంటుందా అనుకోవడానికి కొన్ని నిదర్శనాలు ఉంటాయి. అందులో ఈ రోజు ఈ గణేష్ చేసిన పని ఒకటి. ఇక నెటిజన్లు అయితే గణేష్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. బహుశా ఫుడ్ ఎవరైతే బోచే ఫుడ్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఉన్నారో వీళ్ళు తమ హోటల్ పేరుని ప్రమోట్ చేసుకోవడం కోసం ఈ ఫుడ్ టాస్క్ పెట్టుండొచ్చు. కానీ మీరు పెట్టిన దానివల్ల ఒక తండ్రికి కొంతమేర భారం తీర్చినందుకు సంతోషిస్తున్నామని కొంతమంది అంటుంటే, ఆ తండ్రి బాధను చూశాకైనా మీకు మనసు కరగలేదా? కరుగుంటే ఆ లక్ష రూపాయల ప్రైజ్ ఏదో తనకి ఇచ్చి ఉండాల్సింది. ఎందుకంటే తన ఆ బిర్యానీ తింటున్నప్పుడే మాకు అర్థమైంది, ఆయన చూస్తుంటే ఒక పక్క కళ్ళంట నీళ్లు, భారం ఎక్కిన గుండెతో ఆయన ముఖం యొక్క కదలికలు అవన్నీ చూసిన తర్వాతనే మీ మనసు కరగలేదా? ఆ యాభై వేల ప్రైజ్కి బదులు లక్ష రూపాయలు ఇచ్చుంటే ఆ తండ్రికి ఒక విధంగా సాయం చేసి ఉండేవారంటూ కూడా నెటిజన్లు కామెంట్లు పెడుతున్న టైంలో ఏదైతే ఏమైంది, ఆ తండ్రికి ఒక భారం దిగింది. ఒక యాభై వేల రూపాయలంటే ఆషామాషీ కాదు, తన బిడ్డకి ఒక మంచి ట్రీట్మెంట్ అందించడానికి ఇదొక చిన్నపాటి సాయంగా కూడా ఆయన భావిస్తున్నాడు. అంటే ఈ ఇన్సిడెంట్ చూసాకైనా మనకు అర్థం కావాలి, బిడ్డల భవిష్యత్తు కోసం, బిడ్డల ఆనందం కోసం, బిడ్డల యొక్క ప్రేమ కోసం ఒక తండ్రి ఎంతటి పనినైనా చేస్తాడు, ఎంతటికైనా తెగిస్తాడు, ఏ కష్టాన్నైనా సరే ఎదుర్కొని నిలబడి మనకి అండగా నిలబడతాడు అనడానికి ఈ ఒక్క కథనం సరిపోద్ది. ఈ రోజుల్లో ఈ ఏదైతే ఈ తండ్రిని చూసారో, గణేష్ని చూసారో, ఇది చూసిన తర్వాత చాలా మంది పిల్లల్లో కూడా ఆలోచన విధానంలో మార్పు రావాలి. మన బిజీ షెడ్యూల్లో మనకి తల్లిదండ్రులను చూసుకునే టైం లేదు, లేదంటే ఆ సిటీ లైఫ్లో వాళ్ళు ఉండలేరు అన్న ఏదో ఒక రీజన్, లేదంటే నా వైఫ్కి మా మదర్కి పడట్లేదన్న రీజన్తోనో తల్లిదండ్రులను తీసుకొచ్చి మనం ఎక్కడంటే అనాథాశ్రమాల్లో వదిలేస్తున్నాం, వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నాం. ఇలానా మనం చేస్తుంది? మనకి అన్ని వాళ్ళై వాళ్ళ రెక్కల కష్టంపై బతికిన మనం, మనకంటూ రెక్కలు వచ్చి మన కాళ్ళ మీద మనం నిలబడి మనకంటూ ఒక ఫ్యామిలీ క్రియేట్ అయిన తర్వాత మనకి ఇన్ని రోజులు అండదండలుగా ఉన్న వాళ్ళని వదిలేస్తూ వస్తున్నాం. కనీసం వాళ్ళని చూడడానికి కూడా మనకి దగ్గర టైం ఉండదు. వీడియో కాల్లో అప్పుడో ఇప్పుడో చూస్తూ ఉంటాము. ఇలాంటి సిచ్యువేషన్స్ లో మనం బతుకుతున్నాం. ప్రస్తుత సమాజంలో పిల్లల ఆలోచన విధానం ఈ విధంగా ఉంది. ఇలాంటి తరుణంలో ఈ తండ్రి చేసిన పని ఎంతో మంది ఆ పిల్లల కళ్ళు తెరిపించింది. తండ్రి కష్టం ఇలా ఉంటుంది, తండ్రి ప్రేమ ఇలా ఉంటుంది, మన కోసం బిడ్డల భవిష్యత్తు కోసం తండ్రి ఏదైనా చేస్తాడు, ఏమైనా చెయ్యగలడు అని నిరూపించాడు ఈరోజు ఈ తండ్రి. What ever it, ఇలాంటి వాళ్ళు ఇలాంటి కథలు విన్నప్పుడైనా మన సమాజంలోని మనుషుల తీరులోని ఆలోచన విధానాల్లోని మార్పు రావాలని అందరూ కోరుకుందాం. అలానే ఎవరైతే వృద్ధాశ్రమాల్లో మీ తల్లిదండ్రులను వదిలేశారో ఒక్కసారి ఆలోచించండి. ఈయన్ని చూసాక మిమ్మల్ని కూడా అదే విధంగా పెంచుంటారు కదని. మొత్తం మీద ఒక్కసారి గణేష్ గురించి మనం మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే కనుక గణేష్ చేసిన పనికి ఈరోజు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తన కొడుకు భవిష్యత్తు కోసం, కొడుకు ఆనందం కోసం తనకు ఒక మంచి ట్రీట్మెంట్ అందించాలి, చదువును అందించాలి అని ఒకే ఒక ఉద్దేశంతో తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఒక్కసారిగా అరగంటలో ఆరు బిర్యానీలు తినడం అనేది అది ఆషామాషి విషయం కాదు. అరగంటలో నాలుగు బిర్యానీలు తినడం అనేది కూడా ఆషామాషి విషయం కాదు. ఆడుతూ పాడుతూ తినడం వేరు, కానీ దుఃఖంతో బాధతో నిండిన గుండెతో అంత తినడం అనేది ఇది నిజంగా ఒక పెద్ద టాస్కే. బిడ్డల కోసం తల్లిదండ్రులు ఎంత దూరమైనా వెళ్తారు, మేమున్నామంటూ ధైర్యం ఇస్తారు, మన కోసం ఏదైనా చేస్తారు అనడానికి ఈరోజు ఈ ఇన్సిడెంట్ ఒక కారణం. ఇకనైనా సరే మనం తల్లిదండ్రుల ప్రేమను గుర్తిద్దాము. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఎవరో అమ్మాయి కోసమో లేదంటే వేరే వాళ్ళ కోసమో మనం ఆ, అదే ప్రేమ గొప్పది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రేమ కన్నా మన కోసం ఎవరైతే వస్తారో లేదంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవర ఎవరినైతే లవ్ చేస్తామో అదే అసలైన ప్రేమ అనుకుంటారు. కానీ ఒక్కసారి గుర్తించండి, ఇవన్నీ కాదు, తల్లిదండ్రుల ప్రేమకు మించింది మరి ఇంకేదీ లేదు. వారి తర్వాతే ఎవరైనా అనేది గుర్తించండి. బయట దొరికే ప్రేమ కన్నా మనకి వీళ్ళే ముఖ్యం. ఎందుకంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కానీ మేమున్నాము అని ధైర్యాన్ని ఇస్తారు. వెన్నంటే ఉని- ఉండి మన భుజం తట్టి మనకి ఎల్లప్పుడూ కూడా అండగా తోడుగా ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఆ తండ్రి ప్రేమను, ఆ తండ్రి యొక్క బాధ్యతను, ఆ తండ్రి యొక్క విలువను తెలుసుకుందాం.